అందరికీ జై భీమ్. భారతీయ భీమసేన సంఘం ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి కార్యక్రమం తీసుకొని దాదాపు మూడు నెలల మూడు నెలల సమయం పడుతుంది. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎఫ్సిఆర్ఐని ఆర్డిటి సంస్థకి నిధులు మంజూరు చేయకపోతే ఈ మొండి వైఖరిని ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసనగా భారతీయ భీమసేన సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పదమూడో తారీఖున కలెక్టర్ ఆఫీస్ నందు ఆమరణ నిరాహార దీక్ష సంఘంలో ఉన్నటువంటి సభ్యులంతా కలిసి నిర్ణయాలు తీసుకొని మండల మండలము, గ్రామ గ్రామము, జిల్లా జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లాలో కడపత్రాలు ప్రచారం కార్యక్రమంలో ఈరోజు ఉరవకొండకి రావడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి మేధావులు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డిటి సంస్థకి సానుభూతి పరులు, ఆర్డిటి సంస్థని కాపాడుకోవాలని, ఈ ఆర్డిటి సంస్థ లేకపోతే అనంతపురం జిల్లాలో పేద వర్గాల జీవితాలు చీకటిలో పడతాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పడం జరుగుతుంది. కావున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, కులాలు, మతాలు, వర్గాలు ఇవన్నీ చూడుకోకుండా ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ అనేది రెన్యువల్ చేపించుకోవడమే ప్రధాన ఎజెండాగా ఈ దళిత సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్మ ఆమరణ నిరాహార దీక్షకి ప్రతి ఒక్కరూ రావాలని చెప్పేసి ఈ నెల పదమూడో తారీఖున పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ నందు ఆమరణ నిరాహార దీక్ష అమలు చేసి తర్వాత ఆ దీక్షలో ఎన్ని రోజులు పట్టినా కూడా ఈ దీక్ష ఆ ఎఫ్సిఆర్ఏ అనేది అమలు అయ్యేంత వరకు ఈ పోరాటం చేస్తామని చెప్పేసి అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారతీయ భీమసేన తీసుకున్నటువంటి ఒక నిర్ణయానికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ మీడియా సమావేశంలో తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.